హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనకు డీప్ నెక్ బ్లౌజ్ ఉండి షోల్డర్ భుజం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉన్నప్పుడు మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి కాటన్ లైనింగ్. సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్. మీకు బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అయినా ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ అయినా కటింగ్ అయితే సేమ్. ఓకే, ఇప్పుడు ఇక్కడ కిందికి చూడండి, ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఖర్చు కోసం ఒక పావించు డిఫరెన్స్తోని ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇది బ్యాక్ ఓపెన్ కదా, అందుకోసం ఈ బొద్దు పార్ట్ అనేది మన సైడ్ ఉండే విధంగా క్లాత్ ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ కూడా కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి. ఆ తర్వాత ఇప్పుడు నేను ఏం చెప్పినాను, బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి హుక్స్ కాజా పట్టీలు వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వస్తాయి. సో హుక్స్ కాజా పట్టీల కోసం ఒక పావించి ఎక్కువ తీసేసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మన బ్లౌజ్ యొక్క పొడుగు, మన బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత కావాలి అని అనుకుంటే పద్నాలుగున్నర ఇంచులు అయితే ఉంది. సో ఈ పద్నాలుగున్నర ఇంచులు అనేది ఈ లైన్ పైన నుండి పెట్టేసుకోండి. ఇదిగోండి, పైన పైన లైన్ దగ్గర నుండి పద్నాలుగున్నర ఇంచులకి ఒక మార్కింగు, పదిహేను ఇంచులకి ఇంకొక మార్కింగ్. ఎందుకోసము అంటే పైన హాఫ్ ఇంచ్ వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు భుజం దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి ఈ విధంగా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత, నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే చెస్ట్ యొక్క కింది భాగంలో తీసేసుకోండి. చెస్ట్ యొక్క కింది భాగంలో నడుము కొలత తీసుకుంటే ఎంత ఉంది అంటే ఇరవై ఎనిమిది ఇంచులు అయితే ఉంది. సో ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఇంచులని మీరు కూడా నడుము మీరు కూడా నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి, చెస్ట్ యొక్క కింద తీసేసుకోండి. మీకు ఎంత కొలత వచ్చినా ఈ విధంగా టేప్తోని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు నాకు ఎంత వచ్చింది, ఏడించులు. ఇదిగోండి, ఈ నడుము కొలత వచ్చేసి ఏడించులు ఇక్కడ ఒక మార్క్ చేసేస్తున్నా. ఆ తర్వాత దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నా. ఇక్కడ వన్ ఇంచ్ ఎందుకోసము అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఆ డాట్స్ స్టిచ్ చేసినప్పుడు ఖచ్చితంగా వన్ ఇంచ్ లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోవాలి. ఇది మనం తీసుకున్న నడుము కొలత. నెక్స్ట్ మన చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే మనకి ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఇది మన మిడిల్ ఆఫ్ the chest అనుకోండి, ఇక్కడ కాదు తీసుకో తీసుకోవాల్సింది చెస్ట్ యొక్క పైన చేతుల యొక్క చంక యొక్క కింది భాగంలో రౌండ్గా తీసేసుకోవాలి. అప్పుడు మనం ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఎంత వచ్చింది అంటే ముప్పై రెండు ఇంచుల చెస్ట్ కొలత అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ ముప్పై రెండు ఇంచులని టేప్తోని నాలుగు భాగాలకు కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఇంతకు ముందులాగా మీకు ఎంత వస్తే అంత ఫోల్డ్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచుల చెస్ట్ కొలత అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ చెస్ట్ కొలత ఎక్కడ మార్క్ చేసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి, నేను ఇక్కడ తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఇదేం కొలత, చెస్ట్ కొలత. ఇప్పుడు ఇక్కడున్న చెస్ట్ కొలతని ఇక్కడున్న నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత లూజ్ టైట్ కోసం ఎక్స్ట్రా ఒక రెండు ఇంచులు అయితే తీసేసుకుంటున్నా, కొంచెం కస్టమర్ లూజ్ ఎక్కువ పెట్టమని చెప్పారు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం నెక్ అండ్ షోల్డర్ అయితే తీసుకోవాలి కదా. ఇక్కడ మన చెస్ట్ కొలత ఎంత అనుకున్నాం? మన చెస్ట్ కొలత వచ్చేసి ముప్పై రెండు ఇంచుల చెస్ట్ కొలత. సో మనం ఎప్పుడు కూడా చెస్ట్ కొలతని బేస్ చేసుకొని నెక్ అండ్ షోల్డర్ మార్క్ చేసేసుకుంటాం, అది మనకు తెలుసు. ఇప్పుడు ముప్పై ఇంచుల నుండి నలభై ఇంచుల మధ్యలో కనుక చెస్ట్ కొలత ఉంది అని అనుకోండి, అప్పుడు ఎంత తీసుకుంటాం మనం? ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు పాయింట్ ఐదు ఇంచులు, నెక్ కోసం టూ పాయింట్ టూ. ఒకవేళ నలభై కంటే ఎక్కువ ఉంటే ఎంత తీసుకుంటాం? ఆరు, ఇక్కడ టూ పాయింట్ సెవెన్ తీసుకుంటాం. ముప్పై కంటే తక్కువ ఉంటే ఎంత తీసుకుంటాం? ఐదు, రెండు ఇంచులు తీసుకుంటాం. ఇది ఎవరికని చెప్పినాను? వందలో తొంభై మందికి. మిగతా పది మంది ఏంటంటే కొందరిలో షోల్డర్స్ని బట్టి చేంజెస్ అవుతాయి. ఇంకొందరికి ఏంటి అంటే ఇక్కడ కస్టమర్ మనకి ఏం చెప్తారు, డీప్ నెక్ బ్లౌజ్ ఉండి ఇక్కడ నెక్ అనేది షోల్డర్ అనేది తక్కువ ఉండాలి అని చెప్పినప్పుడు మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే మనమైతే ఐదున్నర ఇంచులు అయితే తీసేసుకుంటాం. కానీ ఇక్కడ డీప్ నెక్ షోల్డర్ అనేది తక్కువ ఉంది కాబట్టి నేను ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు మార్క్ చేస్తున్నా. ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నా? ఐదు ఇంచులు. ఇందులో నెక్ కోసం two and half inches mark చేసేస్తున్నా. ఏంటక్క ఐదున్నర తీసుకున్నప్పుడే టూ పాయింట్ టూ తీసుకుంటారు, ఇక్కడ మీరు ఐదు తీసుకొని టూ అండ్ హాఫ్ తీసుకున్నారు కదా అని అంటే ఏం ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఏం ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా అయితే తీసేసుకోండి. నెక్స్ట్ నెక్ యొక్క పొడుగు, నెక్ పొడుగు ఎంత ఉంది అంటే పదిన్నర ఇంచుల నెక్ యొక్క పొడుగు అయితే ఉంది. సో పదిన్నర ఇంచులకి ఒక మార్కింగ్, ఆ తర్వాత పావించు పైకి ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే కుట్టు కోసం. పైన ఎంత తీసుకున్నాం? రెండున్నర. సేమ్ అదే రెండున్నర ఇంచులు ఇక్కడ కూడా తీసేసుకుంటున్నా. సరిగ్గా కనబడట్లేదు. సో సేమ్ అదే రెండున్నర ఇంచులు ఇక్కడ కూడా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మీకు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నాకు కావాల్సింది కొంచెం పాన్ షేప్ లాగా, ఇదిగోండి ఇక్కడ నుండి రెండించులకి మార్క్ చేసేసుకొని ఇక్కడ నాకు ఇంకా కూడా బ్రాడ్ కావాలి కాబట్టి సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఈ ప్లేస్లో కొంచెం నేను ఇలా పాన్ షేప్ లాగా మార్క్ చేసేసుకుంటున్నా. ఓకే, ఇందులో మీరు రౌండ్ నెక్ అంటే round neck, star, square, part ఏదైనా మార్క్ చేసేసుకోండి. నాకు మాత్రం ఈ నెక్ అయితే కావాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత చంక కొలత ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అని చూద్దాం. సో ఏ సైజు వాళ్ళకైనా చంక కొలత ఐదు ఆరు ఇంచులు తీసుకుంటారు చూడండి, అలాంటి వాళ్ళైతే మెయిన్గా చూడండి. ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం? ఐదు ఇంచులు. సేమ్ అదే ఐదు ఇంచులు నేను ఇంకొక ప్లేస్లో కూడా చూసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి మాత్రమే. ఓకే, ఇప్పుడు మీరు ఎంత తీసుకుంటారు చంక డౌను? ఆరు ఇంచులు తీసేసుకుంటారు. ఇక్కడ నేను కూడా ఆరు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నా. ఆరు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇక్కడ కార్నర్ దగ్గర నెక్ అనేది చాలా ఎక్కువ ఉంది. సో నెక్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ కేవలం వన్ ఇంచ్ మాత్రమే తీసేసుకుంటున్నా. నెక్ అనేది డీప్ ఉన్నప్పుడు వన్ ఇంచు, డీప్ తక్కువ ఉంటే వన్ పావు వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా చేంజెస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుందాం.
ఓకే, ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇక్కడ మనకి కొలత ఎంత వచ్చిందో ఒక్కసారి కొలుచుకోండి. ఇది ఎంత వచ్చింది? ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు వచ్చింది. ఎనిమిది పాయింట్ రెండు ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది? పదహారున్నర. మనం మార్కింగ్ చేసింది పదహారున్నర. కానీ మనం కొలుచుకున్నప్పుడు ఎంత ఉంది అంటే మన కస్టమర్ కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత పదిహేను ఇంచులు ఉంది. సో ఇప్పుడు ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి? మరి మనం మార్క్ చేస్తే పదహారున్నర వచ్చింది కదా అని అంటే ఇప్పుడు ఈ లైన్ కొంచెం పైకి జరిపేసుకోండి. ఈ లైన్ కాస్త పైకి జరుపుకోండి. పైకి జరుపుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసినప్పుడు మళ్ళీ ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఎంత వచ్చింది? ఏడున్నర ఇంచులు. ఏడున్నర ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత? పదిహేను ఇంచులు. అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత మన కస్టమర్ చంక కొలతకి మ్యాచ్ అయింది. సో అప్పుడు మనకి ఈ చంక భాగంలో లూజ్ కానీ టైట్ కానీ ఎక్కడ కూడా రాదు. ఇక్కడ చంక డౌన్ ఎంత వచ్చింది చూద్దాం చూడండి. ఈ కస్టమర్కి ఈ కొలతలకి ఐదున్నర ఉన్నప్పుడు సెట్ అయింది. ఓకే, సో ఎప్పుడు కూడా కస్టమర్ కొలతలను బట్టి మనం చంక డౌన్ అనేది పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ చెక్ చేసేసుకోవాలి. ఎవరికైనా ఎంత ఉంటుంది? ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో అయితే వ్యారీ అవుతూ ఉంటుంది. సో ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం చెస్ట్ కొలత తీసుకున్నాం చూడండి. ఇక్కడున్న చెస్ట్ కొలతకి ఇక్కడున్న చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి. అప్పుడు మనకి చంక కింద లూజ్ కానీ టైట్ కానీ రాదు. అదేవిధంగా ఈ ప్లేస్లో కూడా చంక భాగంలో కూడా లూజు టైట్ రాదు, ముడతలు రావు. ఆటోమేటిక్గా మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఇక్కడ షోల్డర్ అనేది తక్కువ ఉన్నా కూడా భుజాలు జారాయి. సో ఈ విధంగా తీసుకున్నా కూడా ఇంకొక కొన్ని పాయింట్స్ చెప్తాను చూడండి. సో ఇక్కడ నుండి ఇట్లా క్రాస్లా కట్ చేసేసుకోండి. ఈ విధంగా క్రాస్లా కట్ చేసేసుకోవడం వల్ల మనకి భుజాలు అనేవి మొత్తానికి జారకుండా ఉంటాయి. ఇది మీ అందరికీ తెలుసు అనుకుంటా. కానీ ఇంకొకటి ఏంటి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి? మూడు మూడున్నర ఇంచులు అట్లా తీసేసుకోండి. తీసేసుకొని ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు, ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి, తక్కువ ఉండొద్దు ఎక్కువ ఉండొద్దు. పొడుగు అనేది కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు కానీ వెడల్పు మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. అప్పుడే మనకి ఇలా బ్లౌజ్ అనేది వెనకాల నడుము దగ్గర టైట్గా పట్టేసినట్టు ఉంటాయి. ఇక్కడ టైట్గా పట్టేసినట్టు ఉండడం వల్ల షోల్డర్స్ అనేవి జారిపోవు. ఓకే, లేదు కొందరు ఏమంటారంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లేస్తుంది అంటారు కదా, ఈ విధంగా డాట్ వేస్తే మీకు వెనకాల భాగంలో లేవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా కొందరు ఏంటి ఇటు సైడ్కి ముడతలు వస్తాయి. ఇక్కడ ఈ ప్లేస్లో ముడతలు వచ్చినప్పుడు అంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, ఒక పది నిమిషాలకి మనం అటు ఇటు వర్క్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే చేతి యొక్క కింది భాగంలో ఇట్లా సన్న సన్న ముడతలు వస్తాయి. ఇక్కడ ముడతలు రావడం వల్ల ఆటోమేటిక్గా షోల్డర్స్ కూడా జారిపోతాయి. ఆ విధంగా షోల్డర్స్ జారకుండా ఉండాలి, ముడతలు రావద్దు అని అంటే ఇక్కడ నుండి ఇలా క్రాస్లు అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. సో ఇక్కడ మనకి షోల్డర్ ఎంత వస్తుందో చూద్దాం చూడండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మనం చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది. ఇక్కడ ఒక పైపింగ్ వేసినప్పుడు పావు ఇంచ్ లోపలికి అవుతుంది. సో ఇక్కడ చూడండి మనకి ఎంత వస్తుంది, ఒకటి పాయింట్ ఆరు ఇంచుల ఎక్కువ అయితే వస్తుంది. సో బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి తక్కువ ఉండి డీప్ నెక్ ఉన్నప్పుడు బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. అదేవిధంగా ఇక్కడ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా చూడండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇటు ఇంకో సైడ్ కార్నర్లో వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఈ కార్నర్లో హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా ఉన్న తర్వాత దీన్ని మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. అదేంటక్క ఇక్కడ స్ట్రైట్గా ఇక్కడ వరకు ఫోల్డ్ చేయకుండా ఇక్కడ వరకు ఎందుకు ఫోల్డ్ చేసిండ్రు అని అనుకుంటున్నారా? సో చూపిస్తాను మార్కింగ్ చేసిన తర్వాత. సో అంతకంటే ముందు ఇక్కడ కిందికి ఎక్కువ తక్కువ ఉంది కదా, కరెక్ట్గా ఉన్న ప్లేస్లో అన్నీ ఒకసారి చెక్ చేసేసుకొని ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ మార్క్ చేసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే నాకు కావాల్సిన హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి పది ఇంచులు. పది ఇంచులకి ఒక మార్కింగ్, ఇంకొకటి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇది ఎందుకోసము? హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మనది ఇప్పుడు మనం కట్ చేసేది ఏం చేతులు, మోచేతి వరకు ఉన్న చేతులు. సో మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకోవాలి. మోచేతి కంటే తక్కువ ఉన్న వాటికి మూడు ఇంచులు, ఇంకా తక్కువ ఉన్న వాటికి రెండున్నర, అలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇక్కడ మనం మోచేతి వరకు ఉన్న చేతులు కట్ చేస్తున్నాం కాబట్టి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనం మోచేతి దగ్గర ఫిట్టింగ్, మోచేతి దగ్గర చుట్టుకొలత రౌండ్ చుట్టుకొలత ఎంత ఉందంటే పది ఇంచులు. పది ఇంచుల సగం ఎంత? ఐదు ఇంచులు. ఐదు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ చేతులు ఎక్కడ మార్క్ ఎక్కడ జాయిన్ చేస్తాం? ఈ చంక భాగంలో. ఇంతకుముందు మనం కట్ చేసుకున్నప్పుడు ఈ చంక కొలత ఎంతకి కట్ చేసేసుకున్నాం? ఇక్కడ వరకు ఏడున్నర ఇంచులకి కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు సేమ్ అదే ఏడున్నర ఇంచులు తీసేసుకోండి. ఈ ఏడున్నర అనేది పొడుగు లైన్ పైన పెట్టేసుకొని జీరో అనేది ఇక్కడ డౌన్ పైనకి తీసేసుకోండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఇవి రెండింటిని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. కానీ ఎప్పుడు కూడా ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేయొద్దు. ఏ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి అంటే ఇదిగోండి ఇలా రౌండ్గా స్టిచ్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఇక్కడ వచ్చే సన్న సన్న ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా ఒక లాస్ట్ త్రీ డేస్ నుండి హ్యాండ్స్ చూపించండి అక్క అని అడుగుతున్నారు కదా, పర్ఫెక్ట్ కర్వ్ రావట్లేదు ఒకసారి చూపించండి అడుగుతున్నారు. చూడండి, పర్ఫెక్ట్ కర్వ్ రావడానికి ఈ విధంగా ఫాలో అవ్వండి. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది ఇంతకుముందు మార్కింగ్ చేసేసుకున్నదే కదా. ఇప్పుడు ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర స్ట్రైట్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగుంది, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగుందో తీసేసుకొని దీన్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ నుండి ఇక్కడికి వెడల్పు ఉంది కదా, ఇక్కడ నుండి ఇక్కడికి కూడా మార్క్ చేసేసుకోండి.
ఈ విధంగా తీసేసుకోండి ఫస్ట్. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్, అవునా? సో ఇప్పుడు ఇక్కడ నుండి ఈ మిడిల్ పాయింట్ని కలిపేసుకోండి. ఎలాంటి స్కేల్ అయితే అవసరం లేదు, జస్ట్ మనం ముగ్గుల చుక్కులు పెట్టినప్పుడు ఏ విధంగా అయితే మార్క్ చేస్తామో ఇక్కడ నుండి ఇక్కడికి టచ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ నుండి ఎక్కడికి టచ్ చేయాలి, ఇక్కడికా కాదు, దీనికంటే ఒక లోపలికి వన్ ఇంచ్ మార్క్ చేసేసుకొని ఈ పాయింట్కి కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి ఒక కర్వ్ వచ్చింది. ఇంకొక కర్వ్ కూడా గీసుకోవాలి. రెండు ఎందుకు అనుకుంటారు కదా, చెప్తాను. ఇదిగోండి, ఈ మిడిల్ పాయింట్ యొక్క కింది లైన్ దగ్గర నుండి రెండించులకి మార్క్ చేసేసుకోండి. రెండించులకి మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ ఫస్ట్ బాక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం కలిపేసుకోండి. ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం కలిపేసుకొని ఇక్కడ నుండి ఈ పాయింట్ని కలిపేసేయండి ఇప్పుడు. ఓకే, ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకొని మళ్ళీ ఈ పాయింట్కి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మీకు పర్ఫెక్ట్ హ్యాండ్స్ కర్వ్. అదేంటక్క రెండు కర్వులు వచ్చినాయి, మనకు కావాల్సింది ఒకటే కదా చేతులు కట్ చేసేసుకునేది అని అనుకుంటారు, అవునా? కానీ చెప్తాను చూడండి. ఓకే, మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినాను అంటే, ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు మనకి అతుకులు అనేవి కేవలం రెండు సైడ్లు మాత్రమే మనకి అతుకులు పడతాయి. ఇక్కడ కట్ చేసేసుకున్నాం కదా, ఇది ఇక్కడ జాయిన్ చేసేసుకోండి. లేదు మనం ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకున్నాం అనుకోండి, అతుకులు అనేవి మనకి నాలుగు సైడ్లో పడతాయి. అందుకోసమే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ ఇంకో కర్వ్ ఎలా కట్ చేసుకోవాలి అంటే మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేసి ఒక సైడ్ మాత్రమే మనం లోతు అనేది తీయాలి, ఇంకో సైడ్ లోతు తీయాల్సిన అవసరం లేదు. ఎందుకోసం అంటే ఇప్పుడు మీ చేతిలో మొబైల్ ఉంది, మీరు మీ మొబైల్ పట్టుకున్నప్పుడు హ్యాండ్స్ ముందుకున్నావా వెనకాలకున్నావా, అదేంటి అక్క పిచ్చి క్వశ్చన్ అని అంటారా? సో ఖచ్చితంగా హ్యాండ్స్ అనేవి ముందుకుంటాయి. ముందుకున్నప్పుడు మనకి చంకలో ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రావద్దు అనుకుంటే మనకి హ్యాండ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి, అదేవిధంగా బాడీకి కూడా లోతు తీయాలి. ఓకే, సో ఈ లోతు తీసింది మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేయాలి. ఈ లోతు తీయని మనం బ్యాక్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ యొక్క కర్వ్. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, మనకి ఎంత డీప్ నెక్ ఉన్నా భుజాలు జారకుండా చంక దగ్గర ముడతలు రాకుండా ఉండాలి అంటే నేను ఇక్కడ కొన్ని టిప్స్ అయితే చెప్పినాను కదా, వీటితో పాటుగా హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఇదిగోండి ఇప్పుడు మనం కట్ చేసేసుకున్న హ్యాండ్స్ మళ్ళీ ఇలా జాయిన్ చేస్తాం కదా, ఇదిగోండి ఈ విధంగా జాయిన్ చేసినప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఫిట్టింగ్ లైన్ అనేది మనకి ఇలా స్ట్రైట్గా రావాలి. ఈ విధంగా స్ట్రైట్గా వచ్చిందనుకోండి మనకి చంక దగ్గర ముడతలు రావు, లూజ్ రాదు, టైట్ రాదు. బ్లౌజ్ అనేది మనకి బొటిక్లో వచ్చే ఫినిషింగ్ లాగా చాలా నీట్గా అయితే ఉంటుంది. సో ఇలాంటి మెథడ్లో అయితే మీరు కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో నేను ప్రిన్స్ కట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.